Hello friends, welcome to ELIP property. Friends, మన lb nagar లొకేషన్లో మెయిన్ హైవే రోడ్ నుంచి హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు స్పేషియస్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. మీకు ఇప్పుడు వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే షేర్ చేయబోతున్నాను. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు GHMC రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. Total G plus five floors construction, each ఫ్లోర్కి టూ ఫ్లాట్స్. టోటల్ అపార్ట్మెంట్లో మనకు టెన్ ఫ్లాట్స్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. ఇందులో మనకు టూ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మిగతావన్నీ సోల్డ్ అవుట్, ఆల్రెడీ రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ మీద ఓసీ కూడా రిసీవ్ అయ్యింది. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇందులో మనకు ఒక వెస్ట్ ఫేసింగ్ వన్ బి ఒక యూనిట్ అవైలబుల్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది అవైలబుల్ ఉందండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand four fifty square feet, రెండు వేల నాలుగు వందల యాభై స్క్వేర్ ఫీట్ అండి. అండ్ ఈ lb nagar లొకేషన్లో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో స్పేషియస్గా మనకు two thousand square feet above సైజులో GHMC approved ready to occupy కండిషన్లో బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ అనేది ఆక్యుపై అవ్వచ్చు, లేదంటే ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోవచ్చు. GHMC అప్రూవల్ ఉండడం వల్ల మనకు ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఇది సెమీ కమర్షియల్ జోన్లో లొకేట్ అయి ఉందండి. రెసిడెన్షియల్గా యూజ్ చేసుకోవచ్చు, సెమీ కమర్షియల్ జోన్లో ఉంది కాబట్టి దీని ఆఫీస్ పర్పస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని సరౌండింగ్ లొకాలిటీలో మన స్కూల్స్, హాస్పిటల్స్, సెమీ కమర్షియల్ యాక్టివిటీకి తగ్గట్టుగా మనకు ప్రాపర్టీస్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. ఫ్లాట్ చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. ఈవెన్ డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ, లివింగ్ ఏరియాలో ఒక సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. పూజ గది space, kitchen area and utility space చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఈ three B H K west facing main entrance ఉన్న ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవాలనుకున్నా కానీ ఈ జస్ట్ మనకు lb nagar మే నుంచి towards Vijayawada main highway Panama chowrasta అండి. Panama chowrasta ఏదైతే land mark ఉందో ఆ మెయిన్ హైవే రోడ్ నుంచి ఈ అపార్ట్మెంట్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్సే. ఈ బెడ్రూమ్కి మనకు attached washroom and attached sitout balcony provide చేశారండి.
మనకు అపార్ట్మెంట్ టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. బట్ ఇందులో ఫ్లాట్స్ అయితే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ తగ్గట్టుగా మనకు సపరేట్గా డెడికేటెడ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ అపార్ట్మెంట్ మనకు ఎయిట్ థర్టీ త్రీ ఎనిమిది వందల ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ ఎనభై మూడు గజాలు ల్యాండ్ షేర్ వస్తుంది. ఆల్మోస్ట్ మనకు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ UDS అండి అప్రాక్స్గా. ఎగ్జాక్ట్గా అయితే మనకి ఎయిటీ త్రీ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. నెక్స్ట్ మీకు వీడియో కన్వర్షన్లో ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లో ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఇదే వీడియోలో కవర్ చేస్తాను. ఏవైతే టూ యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయో ఆ రెండింటి ఇన్ఫర్మేషన్ ఒకే వీడియోలో మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. Corridor space, elevator facility and stairs ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మిగిలిన కొన్ని ఫ్లాట్స్లో ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. ఇందులో మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ త్రీ బిహెచ్కే ఉందండి. అండ్ సెకండ్ ఫ్లోర్లో మనకు three B H K west facing main entrance ఉంది. ఈ టూ యూనిట్స్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నానండి. అండ్ మీ ఇప్పుడు వీడియోలో చూస్తుంది east facing three B H K flat, దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అయినా వెస్ట్ ఫేసింగ్ అయినా మనకు బిల్ట్ ఏరియా వచ్చేసి సేమ్ అండి, two thousand four fifty square feet, రెండు వేల నాలుగు వందల యాభై స్క్వేర్ ఫీట్, ఇంకా అప్రాక్స్గా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వేసుకోవచ్చు. ఎంత కిచెన్, డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ, లివింగ్ ఏరియాకి ఒక సిట్అవుట్ బాల్కనీ ఉంది. అండ్ మన కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు యూటిలిటీ స్పేస్ కవర్ చేస్తాను. పార్కింగ్ అంతా మన గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. ప్రతి ఫ్లాట్కి మనకు dedicated car parking space available ఉంది. అమ్యూనిటీస్ కింద సీసీటీవీ సర్వేలెన్స్, డీజిల్ జనరేటర్ అండి, power backup, municipal water connection and ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయి. అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది సిట్అవుట్ బాల్కనీ. ఈ బాల్కనీ ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన living area sitout balcony apartment front elevation కిందకి వస్తుందండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ ఈ ఈవెన్ మనకి east facing three B H K flat కూడా మనకు త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ అయితే మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి.
అండ్ ఇప్పుడు మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్గా sitout balcony and attached washroom రెండు ప్రొవైడ్ చేశారు. ఇది దీనికి సంబంధించిన వాష్రూమ్. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్నీ మనకు వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇస్తున్నారండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన sitout balcony, east facing three B H K flat floor plan మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఈ డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ అండి. దీని చుట్టుపక్కల కూడా మనకు కమర్షియల్, సెమీ కమర్షియల్ ఉన్నాయండి. ప్రాపర్టీస్ వచ్చేసి సెట్ బ్యాక్స్ ఉండడం వల్ల మనకు అపార్ట్మెంట్కి అన్ని వైపులా మనకు ఓపెన్ స్పేసే ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు ఈవెన్ ఫ్యూచర్లో కూడా. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మనకు వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇస్తారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ మీకు వీడియో కంటిన్యూషన్లో పార్కింగ్ ఏరియా స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు మనం ప్రజెంట్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్నామండి. ఇది పార్కింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆల్రెడీ చూడండి, కార్స్ చూస్తున్నారు కదా, మనకు ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు ఈ ప్రాపర్టీ వచ్చేసి. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ ఆ కార్నర్కి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ చుట్టూ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.